కృష్ణా సర్కిల్ దగ్గర శ్రీనివాసులు, ఆర్యవైశ్య సంఘం మునగా శ్రీనివాసులు. గోకుల్ సర్కిల్ దగ్గర తల్లం.
అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఉదయం 7 గంటలకే అల్పాహారంతో ప్రారంభమవుతుంది. అందరూ కూడా 6:30 గంటలకి, ఉదయం 6:30 గంటలకే చిన్న
దయచేసి స్టేజ్ పైకి ఎవరు ఎక్కద్దు, అందరూ కూడా ఉండాలి. వాళ్ళకి ఇప్పుడు వేద మంత్రాలతో వేదాశీర్వాదం కార్యక్రమం జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
జ్యోతిష్పాకం తేజస్పాకం రోచనారోచమాన శోభన శోభమాన కళ్యాణ. నెక్స్ట్.
మోహన్ సింగ్ గారు. సూర్యనారాయణ రెడ్డి గారు, డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు. వచ్చారా?
మీరు చెప్పండి. అయిపోయినారు, మీరు చెప్పండి.
గంగాయపల్లి అమర్నాథ్ రెడ్డి గారు.
ఓకే ఓకే, ఒక్క నిమిషం.
గాయత్రి మాధవ్ రెడ్డి గారు, గుంటి నాగేంద్ర గారు. అమర్నాథ్ ఉన్నాడా?
మేడం, ఒకసారి ఇక్కడ మేడం.
గడేకొండ వెంకటరమణ గారు అయిపోయింది కదా? అయిపోయింది. ఓకే. నాగేందర్ రెడ్డి, శివశివాని స్కూల్. ప్రతాప్ బోస్ బాలకొండయ్య గారు, డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి గారు.
విజయనగరం.
రెడ్డి గారు, బుద్ధ టౌన్షిప్. నారాయణ అపార్ట్మెంట్ చెన్నకేశ్వర రెడ్డి గారు, అలాగే శ్రీహర్ డిగ్రీ కాలేజ్ సుబ్బారెడ్డి గారు, సుధాకర్ గారు, కొరివి సుధాకర్.
ఉన్నాం సార్. సార్, ఇలా తిరగండి నా, మీరు అట్ట సార్, ఒక్కసారి చూడండి సార్, ఒక్కసారి.
Two town SI.
గారు ట్రాక్టర్లు ఇచ్చారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
శివారెడ్డి గారు, వెల్లటూరు సుదర్శన్ రెడ్డి.
స్వామి.
వెల్లటూరు.